అభినవ్ ఓ మామూలు డెలివరీ బాయ్. తన పెళ్లి ఊళ్ళోనే అమాయకురాలు, ధనవంతుల బిడ్డ అయిన అనన్యతో జరిగింది. కానీ ఈ పెళ్లితో తన ఫ్యామిలీలో ఎవరూ సంతోషంగా లేరు. ఆ కుటుంబ పెద్ద చంద్రశేఖర్కి తప్పనిసరి పరిస్థితిలో అనన్య పెళ్లి అభినవ్తో చేయాల్సొచ్చింది. కానీ తను కూడా అభినవ్ని అవమానించేందుకు చూస్తూనే ఉన్నాడు.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని విను, నేను బయటకు వెళ్తున్నా. తిరిగి వచ్చేసరికి ఈ ఇల్లంతా బాగా శుభ్రం చేసి ఉండాలి. లేకపోతే నీ కాళ్ళు విరగొడతాను. పోయి ఇక్కడి నుంచి.
అభినవ్కి చాలా రోజుల తర్వాత ఇంట్లో ఒంటరిగా ఉండే అవకాశం దొరికింది. తనకు ఇలా ప్రశాంతంగా ఉండటం అంటే ఇష్టం. అభినవ్ తన కోసం మ్యాగీ చేసుకుని తిన్న తర్వాత ఒళ్ళు మరిచి నిద్రపోయాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.